హాయ్ అండి, welcome back to our channel. ఇది నాలుగో పార్ట్ అండి, మూడు ముక్కల చీరలు. ఇది లాస్ట్ టైం కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది చూడండి. నేరేడు పండు కలర్ అండ్ కాపర్ జరీ టైప్లో ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో లుక్ వైజ్. ఇవి కాటన్ అండి, కాటన్లో మిక్స్డ్ ఐటమ్స్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి. వన్ బై వన్ చూడండి. మూడు ముక్కల చీరలు 230 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు 3 పీస్ తీసుకున్నా కూడా నష్టం లేదండి, అంత బాగుంటుంది క్వాలిటీ. అసలు చూసుకోండి, క్వాలిటీ దగ్గరగా చూపిస్తాను మీకు. అసలు ఇదిగోండి, అసలు పట్టుకుంటేనే తెలుస్తుంది, ఫీల్ కంఫర్ట్గా ఉంటుంది మీకు. చూడండి ఎంత బాగుందో. ఇది అసలు కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీరు మాత్రం మిస్ చేసుకోకండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి, ఇది బ్లాక్ అండ్ లైట్, అదొక రకమైన గ్రీన్. క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ రెండు ఉన్నాయి, మదర్ అండ్ డాటర్కి సిస్టర్స్కి సూపర్ ఉంటాయి.
ఇందాక ఒకళ్ళు అడిగినాయి.
ఎక్కువ మదర్ అండ్ డాటర్. ఆహా, ఇది చూడండి ఒక్క నిమిషం. ఈ బార్డర్ చూసారా? ఫస్ట్ ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇదిగో బొమ్మలు చూసారా? ఇట్లాంటివి వెళ్తే అసలు లుక్ వేరే ఉంటుంది, అసలు సూపర్ ఉన్నాయండి. ఇది డార్క్ నాచు గ్రీనా బ్లాక్, అసలు ఆ బార్డర్లే సూపర్ ఉన్నాయి అసలు. జరీ బార్డర్లు వచ్చేసి ప్రతిదీ కూడా జరీ బార్డరేనండి మీకు.
చూడు అసలు
వావ్,
ఆ కలర్లో చూడు, ఆ లుక్.
జంగిల్ టీ మొత్తం కూడా సూపర్ ఉంది అసలు. ఆ హౌసులు, అమ్మాయిలు, చెట్లు, కలర్ కాంబినేషన్ అదిరిపోతుంది. ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్. ఇది కూడా చూసారా? అసలు అంచు జరీ అంచులు ఇచ్చాడు ప్రతిదానికి కూడా. మీరు చున్నీలుగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి క్వాలిటీ చూసుకోండి, సిల్క్ కౌ డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలు. ప్రతిదీ అసలు ఎంత క్లాసీ లుక్ ఉంటాయా అండి, కట్టుకున్నా చేసినా కూడా సూపర్ ఉన్నాయి అసలు. శారీస్ మిస్ చేసుకోకండి, కలర్ కాంబినేషన్స్ అదిరిపోతున్నాయి అసలు.
అసలు అన్నీ ఇంత డిఫరెంట్గా ఉన్నాయి ఈ కలర్స్. చూసారా ఈ కాంబినేషను? జరీ బోర్డర్స్ చిన్నది ఇచ్చాడు, చాలా సింపుల్గా బాగుంది అసలు. ఇవన్నీ కాటను, సిల్క్ అన్నీ మిక్స్డ్ ఐటమ్స్ అండి. ఇదేమో పికాక్స్ ఉల్టా ఉంది. సరే, కలర్స్ అన్నీ ఏటో డిఫరెంట్ వస్తున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
కొమ్మలు ఇవి.
భలే ఉన్నాయి అసలు.
చూడు.
అసలు ఇవి అసలు మెత్తగా ఉన్నాయండి, మీరు అసలు హాయిగా తీసుకోవచ్చు.
ఇది కూడా అసలు కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటుందో.
చూసారా ఆ బార్డర్ చూడండి. అసలు ఈ ఇట్లాంటి డిఫరెంట్ ఐటమ్స్ వేసుకొని వెళ్తే అదిరిపోతుంది.
జాయింట్ కనిపించదు, చీర కట్టుకుంటే హాయిగా ఉంటుంది.
అవును,
అది జాయింట్లు మాత్రం కనిపించవు. వన్ జాయింట్ ఎటు కడుతున్నావు, రెండో జాయింటేగా.
మూడు ముక్కలు చీరలండి, మీకు జాయింట్ అనేది కనిపించకుండా కట్టుకోవచ్చు.
ఒకప్పుడు తెగ తీసుకునేవాళ్ళం మేము మూడు ముక్కల చీరలు.
ఇంకా మీరు ఎట్లయినా యూజ్ చేసుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. శారీస్ పెద్దయ్యే వస్తాయి. మూడు ముక్కల చీరలు 230 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జీ. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.